అంటరాంతనాన్ని నిషేధించింది రాజ్యాంగం. అసలు అంటరాంతనం ఎందుకున్నది? అసలు రాజ్యాంగంలో అంటరాంతనం అనే పదం ఎందుకు వచ్చింది? రాజ్యాంగం అంటరాంతనం ఎందుకు నిషేధించింది అంటే ఈ దేశంలో కోట్లాది మంది దళితులను పశువుల కంటే హీనంగా చూశారు ఈ వ్యవస్థ, ఊరికి దూరంగా పెట్టిండ్రు, వాళ్ళను సమానంగా చూడలేదు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదు, వాళ్ళకి గౌరవం ఇవ్వలేదు, వాళ్ళను చదువుకు దూరంగా చేసిండ్రు. కాబట్టి వాళ్ళని అంటరాని వాళ్ళు చూసిండ్రని చెప్పి ఇక ముందు రాజ్యాంగం వచ్చినాక అంటరాంతనం పాటించితే నేరం అని చెప్పి రాయబడ్డది. ఇప్పుడు మనం గమనించాలి, అంటరాంతనం నేరబడ్డ నేరం నేరం అని చెప్పబడ్డది. అంటరాంతనాన్ని పాటిస్తే, అంటరాని వాళ్ళని ముద్రేసి అది పాటిస్తే దాడులు చేసినా, అవమానాలు చేసినా, హత్యలు చేసినా, హత్యలు చేసినా అది కఠినమైన నేరం అని చెప్పి రాజ్యాంగంలో రాయబడ్డది. మరి రాజ్యాంగం రాయక ముందు అంటరాంతనం ఉన్నట్టు కదా, రాజ్యాంగం రాయకముందు అంటరాంతనం ఉన్నట్టు కదా, అంటే అంటరాంతనం పాటించినప్పుడు నేరం అని లేదు కదా. ఇక్కడ మనం గమనించాలి, అంటరాంతనం అంటరాంతనం పాటించడం అనేది అది నేరమని లేదు కదా. అది నేరమని లేని రోజుల్లో వందల సంవత్సరాలు గడిచిపోయినాయి కదా. ఈ దేశాన్ని ముస్లింలు వచ్చి పరిపాలించవచ్చు, కానీ అంటరాంతనం నేరం అని చెప్పి ఏ రాజులు నిర్ణయం తీసుకోలేదు కదా. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ పరిపాలించవచ్చు, అంటరాంతనం నేరం అని చెప్పి బ్రిటిష్ ఇండియా రాజ్యాంగంలో చట్టాలు ఏం చెప్పలేదు కదా. ఈ దేశంలో మన హిందూ రాజులు కూడా పరిపాలించవచ్చు, ఈ దేశంలో వందల సంవత్సరాలు హిందూ రాజులు కూడా పరిపాలించవచ్చు. కొన్ని వందల వేల సంవత్సరాలుగా అంటరాంతరం గురవుతున్న వాళ్ళ పక్షాన నిలబడి ఈ అంటరాంతరం పాటించడం నేరం అని చెప్పి ఈ దేశంలో హిందూ రాజులు ఎవరు నిర్ణయం తీసుకోలేదు కదా. ఈ దేశంలో వందల సంవత్సరాలుగా అంటరాంతనం ఉన్నది, హిందూ రాజులు అంటరాంతనాన్ని నిషేధించలేదు వాళ్ళ రాజ్యాల్లో. ఈ దేశానికి ముస్లిం రాజులు వచ్చి పరిపాలించిండ్రు, వాళ్ళ అంటరాంతనం నిషేధించి వాళ్ళ వాళ్ళ రాజ్యంలో ఎక్కడ నిర్ణయం తీసుకోలేదు. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించిండ్రు, వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోలేదు. అంటే ఎప్పటి నుంచి అంటరాంతనం ఉన్నది? ఎప్పటి నుంచి మనల్ని మనుషులుగా చూడలేదు? ఎప్పటి నుంచి మనం హీనంగా చూశారు? ఎప్పటి నుంచి పశువుల కంటే హీనంగా చూశారు? వేల సంవత్సరాలని అర్థమవుతుంది కదా, వందల సంవత్సరాలు అర్థమవుతుంది కదా. అంటే వందల సంవత్సరాలు హిందూ రాజులు పరిపాలించినా అంటరాంతరమే అమలు జరిగింది, బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించినా అంటరాంతరమే అమలు జరిగింది, ముస్లిం రాజులు వచ్చి పరిపాలించినా అంటరాంతరం అమలు జరిగింది. కానీ వేల సంవత్సరాలుగా అంటరాంతరం అమలు జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నారే కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చూస్తూ ఊరుకోలేదు. అంటరాంతరం పాటిస్తే నేరమని చెప్పవాలి చెప్పబడ్డది. అంటరాంతరం పాటిస్తే నేరమని చెప్పబడ్డది. అంటే కొన్ని వందల వేల సంవత్సరాలు దొరకని విముక్తి, కొన్ని వందల వేల సంవత్సరాలు దొరకని విముక్తి రాజ్యాంగ పరంగా అంటరాంతరం పాటిస్తే నేరం అని చెప్పి అంబేద్కర్ మాత్రమే రాయగలిగాడు. ఈ దేశంలో వేల సంవత్సరాలుగా హిందూ రాజులు పరిపాలించలే, ఈ దేశంలో వందల సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించలే, ఈ దేశంలో బ్రిటిష్ ఇండియా పేరుతో బ్రిటిష్ ఇండియా పరిపాలన పరిపాలించలే. అంటరాంతనాన్ని అంటరాంతనాన్ని ఎవరు నిషేధించలేకుండా పోయిండ్రు కదా. అంటరాంతనం పాటించడం నేరం అని చెప్పి, అట్లా పాటిస్తే శిక్షలు పడతాయని చెప్పి ఎవరు చట్టాలు నిర్ణయాలు తీసుకోలేదు కదా. ఆ చట్టాలు నిర్ణయాలు తీసుకున్న ఏకైక మహనీయుడు కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అది మన రాజ్యాంగం. అయితే బాధ ఏంటంటే ఈ రాజ్యాంగంలో అంటరానితనం నిషేధించబడ్డ నిజమే, కానీ అంటరానితనం నిజాయితీగా నిషేధించబడ్డదా రాజ్యాంగం అంటే రాజ్యాంగంలో నిషేధించబడ్డది, కానీ అమలులో మాత్రం ఇంకా నూటికి నూరు శాతం, అమల్లో మాత్రం నూటికి యాభై శాతం ఇప్పటికీ అంటరానితనం అట్లనే కొనసాగుతున్న విషయం మనం మర్చిపోతాం సార్ నేను అనుకుంటున్నాను. అన్ని వ్యవస్థలో అంటరానితనం అమలు జరుగుతుంది. నిన్న ఇవాళ పేపర్లో చూసాం కదా, నిన్న ఒక కుల వ్యవస్థ హత్య జరగలేదా? రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ప్రేమ వివాహం చేసుకున్న ఒక దళితుని పట్టుకొని, ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్న ఒక దళితుని పట్టుకొని, ఆ ప్రేమ పెళ్లి చేసుకున్న దళితుడు దొరకకపోతే ఆ ప్రేమ పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ అన్న సహకారం చేసిందని అన్నం నమ్మించి తీసుకెళ్లి గొంతు కోసి చంపి పెట్రోల్ పోసి తగలబెట్టిన వ్యవస్థలు మనం లేమా ఇప్పుడు? అంటే అంట్రాంతనం ఉన్నది, కుల వివక్ష ఉన్నది అనేసి రుజువు అవుతుంది కదా. అంట్రాంతనం నిషేధించబడ్డది, ఆ నిషేధించబడ్డా కూడా ఇంకా కుల వివక్ష దాడులు హత్యలు జరుగుతున్నాయంటే ఇది మన కళ్ళ ముందు సాక్ష్యం కదా. నిన్న మనం టీవీలో చూస్తున్నాం, నిన్న మనం టీవీలో చూస్తున్నాం, ఎన్టీవీలో వచ్చేసింది, ఎన్టీవీలో వచ్చింది. తమ్ముడు రవి, నువ్వు ఈ మధ్య కాలంలో నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు, నువ్వు నాకు ఒక విషయం చెప్పావు, అన్న అయ్యప్ప మాల నేను వేసుకున్నమాట నిజమే, కానీ కానీ అయ్యప్ప మాల వేసుకున్న నాతో ఉండబడి ఇతర వర్గాలు నన్ను ఆ స్థాయిలో గౌరవించట్లేదన్నా. అయ్యప్ప మాల వేసుకున్న భక్తులకు ఏ విశ్వాసం వర్తిస్తుందో ఆ విశ్వాసపరంగా నన్ను వాళ్ళు విలువనిత్తలేరన్నా, నా గౌరవించలేరన్నా, నన్ను మాదిగోడిగానే చూస్తున్నారన్నా అని చెబుతూ తమ్ముడు చెప్పేశాడు. ఆ తమ్ముడు చెప్పడం కాదు, నిన్న అదే అయ్యప్ప మాల వేసుకున్న ఒక దళితులు అదే అయ్యప్ప దేవాలయానికి వెళ్తే అక్కడ ఉండబడి ఇతర వర్గాలకు సంబంధించి అయ్యప్ప మాల భక్తులు గుడికి తాళం వేసుకుంటే చలిలో వాళ్ళు బయటనే ఉన్న విషయం కూడా ఎన్టీవీలో అన్ని టీవీలో ప్రచారం జరిగిన విషయం మనం మర్చిపోతాం సార్ అనుకుంటున్నాను నేను. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. అంటే వివక్ష ఉన్నదనడానికి ఇది సాక్ష్యం కదా. ప్రేమించి పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఈ ప్రపంచ దేశాలు ఎక్కడన్నా మాకంటే తక్కువ అని చెప్పి ఎక్కడన్నా చంపిన చరిత్ర వాళ్ళకి కనిపిస్తుందా? ప్రేమించి పెళ్లి చేసుకున్నాడనే పేరుతో మిర్యాలగూడ నుంచి మొదలుకుంటే రంగారెడ్డి వరకు, మిర్యాలగూడ నుంచి మొదలుకుంటే ప్రణయ్ హత్య నుంచి వరకు, అంతకుముందు ఎన్నో హత్యలు జరిగినాయి, ప్రణయ్ వరకు జరిగింది, ప్రణయ్ తర్వాత జరిగినాయి, నిన్న కూడా జరిగింది. మరి ఇక్కడ కుల వ్యవస్థ వల్లనే కదా ఈ హత్య జరుగుతున్నది, కుల వ్యవస్థ వల్లనే హత్య జరుగుతున్నది. ప్రపంచంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న కాడ ఈ ప్రపంచ దేశాలు ఎక్కడన్నా ప్రేమించి పెళ్లి చేసుకుంటే హత్య జరిగిన సంఘటన ఎక్కడ కనిపిస్తుందా? ఈ దేశంలో కనిపిస్తున్నది కదా. అంటే కుల వ్యవస్థను ఇంకా నిషేధించినట్టుగా ఉన్నా కూడా ఆ కుల వ్యవస్థ పోలేదు అనడానికి ఇక్కడ హత్యలు గురి కావడం సాక్ష్యం కదా. హిందూ దేవాలయాలకు సంబంధించిన కాడ, అయ్యప్ప పూజారుల కాడ అక్కడ దళితులకు ఇంకా అవమానం జరుగుతున్నది సాధ్యం కదా. అయ్యప్ప దేవాలయంలోకి దళితులకు రానిట్లేదని చెప్పి నిన్న టీవీలో వచ్చింది, నిన్న మొన్న సాక్ష్యం కాదా? కరీంనగర్ జిల్లాలో హిందువులకు మేము రెంట్ ఇస్తాం కానీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఇవ్వమని చెప్పి గోడల మీద రాసుకున్నది నిజం కాదా? ఈ దేశంలో ఎక్కడ చూసినా కులహత్యలు జరగట్లేదా?
ప్రేమించి పెళ్లి చేసుకుంటేనే కాదు, తన భార్య తన తన కులస్తురాలు పెళ్లి చేసుకుని గుర్రం మీద రాజస్థాన్లో ఊరేగిస్తే మా కళ్ళ ముందు మా ఊర్లో నుంచి నువ్వు మా బజార్ నుంచి నువ్వు గుర్రం మీద పోతావా అని చెప్పి దారుణంగా కొట్టి చంపింది నిజం కాదా? మీసాలు పెంచుకున్నందుకు చంపింది నిజం కాదా? ఎక్కడికక్కడ దాడులు హత్యలు చేస్తున్నది, కులపరంగా చేస్తున్నది హత్యలు నిజం కాదా? ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోతాను అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు అర్థమైంది, రోజు ఎక్కడో ఒకటి హత్యలు గురవుతున్నాం, రోజు ఎక్కడో ఒకటి అత్యాచారాలు గురవుతున్నాం. ఈ దేశంలో అది ప్రధాన సంఘటనగా మీడియా ప్రచారం చేయలేకపోవచ్చు, ప్రధాన సంఘటన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రచారం చేయకపోవచ్చు, కానీ దేశంలో ఎక్కడ జరుగుతున్నాయి నాకు తెలిసి. స్వాతంత్రం రాకముందు ఎన్ని ఘోరాలు జరిగినా వెలుగులోకి రాలేదేమో, కానీ స్వాతంత్రం వచ్చినాక జరిగిన మరణాల సంఖ్య చూస్తే, స్వాతంత్రం వచ్చినాక జరిగిన మరణాల సంఖ్య చూస్తే ఇక్కడ రెండు మతాల మధ్యలో జరిగిన ఘర్షణలో చనిపోయిన వాళ్ళ సంఖ్య కంటే రెండు అగ్రకులాలు దళితుల మీద చేసిన దాడుల వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. నేను సాక్ష్యం చెప్తున్నా చూడండి.